తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఇతర పార్టీల నుండి నాయకులు కాంగ్రెస్ పార్టీలో భారీగా చేరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలోని ఇతర పార్టీల నుండి వలసలు మొదలయ్యాయి. ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి నిలిచిన కార్యకర్తలకు ఎటువంటి అన్యాయం జరగకుండా కొత్తగా వస్తున్న నాయకులను అన్ని రకాలుగా పరిశీలించి పార్టీలోకి చేర్చుకోవడం జరుగుతుందన్నారు. కావున మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో మన జిల్లాలో కాంగ్రెస్ పార్టీలోకి ఎంత పెద్ద నాయకులు వచ్చి చేరినా కానీ ముందుగా ఆయా గ్రామ వార్డు, డివిజన్, మండల, మున్సిపల్, కార్పొరేషన్, బ్లాక్ అధ్యక్షులను, సీనియర్ నాయకులను సంప్రదించవలసిన అవసరం ఉంటుందన్నారు. అప్పుడు ఆయా నాయకులు పార్టీలోకి చేరికల విషయాన్ని నియోజకవర్గ నాయకులకు చెప్పి వారి ద్వారా జిల్లా అధ్యక్షుల వారికి తెలియచేసి జిల్లా అధ్యక్షుల వారి సమ్మతితో చేరే నాయకుల స్థాయిని బట్టి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సమ్మతితో పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుందన్నారు. దీనిని మీరి ఎటువంటి చేరికలు జరిగినా ఆ చేరికలు కాంగ్రెస్ పార్టీ గుర్తించదని వెల్లడించారు. కావున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాని నాయకులు గాని ఎటువంటి అనుమానాలకు లోను కాకుండా ఇదివరకు మాదిరిగానే ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేసి రాబోయే పార్లమెంట్, స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చిన సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మొన్న కంటెస్ట్ చేసినటువంటి నాయకులకు, అదేవిధంగా మున్సిపాలిటీ మండల పార్టీ అధ్యక్షులకి, గ్రామ కమిటీ అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. పార్టీ యొక్క ఇంట్రెస్ట్ ప్రకారం పార్టీ ఏంటంటే మొన్ననే ఎన్నికలు అయిపోయినాయి. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు పార్టీ జెండా మోసి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసి ఉద్యమాలు చేసి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షునిగా ఏ పిలిపించినా పనులను వదులుకొని డబ్బులు కోల్పోయి కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి ప్రతి కార్యకర్త చెమట యొక్క కష్టమే ఈ ప్రభుత్వ ఏర్పాటు. మన రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను కళ్ళుకు రెప్పలా కాపాడుకొని చూసిండు. ఎవరైనా కార్యకర్తను ఏమన్నా ఇబ్బంది పెడితే ప్రతిదానికి స్పందించండు. కానీ ఈనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని అప్పుడు కష్టపెట్టినటువంటి నాయకులే, కేసులు పెట్టించినటువంటి నాయకులు, ఇబ్బంది పెట్టినటువంటి నాయకులు ఇవాళ అధికారంలోకి వచ్చినాం కాబట్టి వాళ్ళ స్వార్థం కోసం పార్టీలకు రావాలని చూస్తూ ఉంటారు. అయినా కూడా మనం పార్టీ ఇంట్రెస్ట్ దృష్ట్యా వాళ్ళను మనం జాయిన్ చేసుకోవాలంటే గ్రామాల్లో ఉన్నటువంటి, మున్సిపాలిటీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆహ్వానము సూచన మేరకు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, వార్డులలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు ఎన్నికల ముందు వేరే, ఎన్నికల తర్వాత వేరే. ఎన్నికల ముందు వచ్చిన వాళ్ళు లేటుగా వచ్చినా కూడా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేశారు కాబట్టి వాళ్ళు మన దాంట్లో విలీనం అయిపోయారు. వాళ్ళ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు వచ్చేటువంటి ఎవరు వచ్చినా కూడా కార్యకర్తల అభీష్టం మేరకు మండల పార్టీ, మున్సిపల్ పార్టీ అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షుల అభీష్టం మేరకు వాళ్ళ ఇష్టానుసారమే అందరం నడుచుకోవాలని రేవంత్ రెడ్డి గారు మరి ఆయన సూచనల మేరకే ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మీ అభి మీ యొక్క అభిప్రాయం ప్రకారమే చేర్చుకోవడం జరుగుతుంది. మీ అభిప్రాయాలు సంప్రదించకుండా మేము ఎవరిని కూడా జాయిన్ చేసుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి మొన్ననే జిల్లా అధ్యక్షులతో దీపాదాస్ మున్షి గారితో సమావేశం అయినప్పుడు దీపాదాస్ మున్షి గారు మన ఇన్ఛార్జిగా, మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జిగా ఆమె చెప్పడం జరిగింది. మండల పార్టీ, మున్సిపల్ పార్టీ, వార్డు కానీ బ్లాక్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుని ఎవరైతే జిల్లా అధ్యక్షులకు, వార్డు అధ్యక్షులకు, మున్సిపల్ అధ్యక్షులకు తెలపకుండా ఎవరైనా జాయిన్ అయితే దాన్ని జాయినింగ్గా పరిగణించము. ఎవరికన్నా ఎవరైనా పదవులు తెచ్చుకున్నా, బయట నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేసి పదవులు తెచ్చుకున్నా పరిగణించమని చెప్పడం జరిగింది. ప్రభుత్వం వేరే, పార్టీ వేరే. పార్టీని నడిపిస్తేనే రేపు పార్లమెంట్లో కానీ రేపు లోకల్ బాడీలో కానీ అందరు గెలిపించుకునే అవకాశం ఉంటుంది. మనం ప్రభుత్వం నడిపిస్తూ ప్రజల కోసం నడిపిస్తాం, పార్టీని కార్యకర్తల కోసం, పార్టీ కోసం నడిపిస్తాం. కాబట్టి ఎవరు కూడా ఈ విధంగా నడుచుకోకపోతే, ఎవరినైనా ఎక్కడ పడితే అక్కడ జాయిన్ చేసుకొని వాళ్ళ స్వార్థం కోసం వచ్చే వాళ్ళని జాయిన్ చేసుకుంటే మన కార్యకర్తల మనోభావాలు, మన నాయకుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉండి చూసుకోవాలి. ఎవరైనా జాయినింగ్ ఉంటే చేసుకుందాం, కానీ ఈ విధంగా నడుచుకోవాలని మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు, మన ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారి సూచన మేరకు వీళ్ళకు తెలియకుండా జాయిన్ అయితే మాత్రం పరిగణించబడేది. ఇది నేను తె తెలియజేస్తా ఉన్నా. ఇది పార్టీ యొక్క ఇంట్రెస్ట్. తప్పకుండా దీన్ని అందరూ కూడా ఫాలో కావాలని, రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో, లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా అందరం కలిసికట్టుగా పనిచేసి పార్టీని గెలిపించి రేవంత్ రెడ్డి గారి, మన ముఖ్యమంత్రి గారి యొక్క మాటను నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.